Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ప్రతి ఒక్క ఆడవారికి ఎంతగానో ఉపయోగపడే చాలా చాలా మంచి యూజ్ఫుల్ కొత్త టిప్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. టిప్స్ అయితే చాలా చాలా బాగా యూజ్ అవుతాయి. ఇంకా ఫస్ట్ టిప్ అయితే తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లోనూ రెగ్యులర్ గా ఫేస్ చేసే ప్రాబ్లమేనండి. మనం చెత్త వేసుకునే డస్ట్బిన్ అనేది ఒక్కొక్కసారి కూడాను మనం తడి చెత్త పొడి చెత్త కలిపి వేసేటప్పుడు కూడాను అడుగున మనకి జిగురులా పట్టేసి కొంచెం క్లీన్ చేసుకోవాలంటే కష్టంగా ఉంటుంది కదండి. అలాగే ఒక్కొక్కసారి చెత్త బండి రావడం ఒకటి రెండు రోజులు లేట్ అయ్యిందంటే మనకి డస్ట్బిన్లోనే జంగులా పట్టేసి కంపు అనేది వచ్చేసి బ్యాక్టీరియా అంటే పురుగులు అనేవి పట్టేస్తూ ఉంటాయి కదండి. అలాంటి సమస్యలు ఏవి రాకుండా కూడా ఉండాలంటే సింపుల్గా ట్రై చేయండి. డస్ట్బిన్ అనేది ఎప్పుడు కూడా వాడేసిన తర్వాత శుభ్రంగా కడిగేసి ఎండలో పెట్టిన తర్వాత మళ్ళీ వాడాలండి. ఇలా మనం వాడేటప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ను కానీ లేదంటే ఒక కాగితాన్ని కానీ అడుగును వేసేసుకొని, ఒకవేళ మనకి చెత్తబండి రావడం లేట్ అవుతుంది అనుకున్నట్లయితే కొంచెం అంటే కొంచెం హార్పిక్ని ఈ విధంగా వేసేయండి. హార్పిక్ ఇష్టం లేనట్లయితే డెటాల్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల మనకి ఈగలు, దోమలు, పురుగులు లాంటివి కూడా ఫామ్ అవ్వకుండా ఉంటాయండి. అలాగే బ్యాడ్ స్మెల్ అనేది కూడా రాకుండా ఉంటుంది. ముఖ్యంగా మనకి ఏంటంటే అడుగున కవర్ అనేది వేసాం కాబట్టి నెక్స్ట్ టైం మనం క్లీన్ చేసేటప్పుడు కూడా ఆ కవర్తో పాటు డస్ట్బిన్లో పడేస్తాం కాబట్టి డస్ట్బిన్ చాలా నీట్గా ఉంటుంది. కంపు స్మెల్ రాదు, బ్యాక్టీరియా, ఈగలు, దోమలు, పురుగులు లాంటివి కూడా ఏమీ ఉండవు. యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ అయితే తెలుసుకుందాము. నార్మల్గా మనం అప్పుడప్పుడు గుడ్లు అనేవి వండేటప్పుడు గుడ్లు ముందైతే బాయిల్ చేస్తాం కదండి. ఇలా బాయిల్ చేసేసిన తర్వాత గుడ్డు మీద ఉండే పెంకులను ఇంకెందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం కానండి. గుడ్డు పెంకుల వల్ల కూడా మనకి చాలా చాలా యూజెస్ అయితే ఉంటాయి. సో ఎందుకంటే గుడ్డు పెంకులు అనేవి మనకి చాలా చాలా హార్డ్గా ఉంటాయి కాబట్టి వీటిని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది అయితే తెలుసుకుందాము. నేను గుడ్లు అనేవి ఉడకబెట్టేసిన తర్వాత గుడ్డు మీద పెంకులు అనేవి తీసేసానండి. మనం ఇంట్లో రెగ్యులర్గా వాడే మిక్సీ జార్స్ అనేవి రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కాబట్టి షార్ప్నెస్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి కదండి. అలాగే ఒక్కొక్కసారి మసాలాలు లాంటివి కానీ పచ్చళ్ళు లాంటివి గట్టున్న ఆడేటప్పుడు కూడాను అడుగు వైపున కూడా మనకి ఆ స్మెల్ అనేది ఉండిపోతుందండి. నార్మల్గా ఎంత క్లీన్ చేసినా పోదు. అలాగే క్యాప్ కూడా మనకి పచ్చళ్ళు గట్ట ఆడేటప్పుడు ఎల్లో ఇష్గా అయిపోతుందండి. బెల్ట్ చుట్టూ మురుకు కూడా పట్టేస్తుంది. ఇవన్నీ కూడా ఈజీగా క్లీన్ అయిపోవాలి. అలాగే బ్లేడ్లు కూడా ఎప్పటికప్పుడు షార్ప్గా స్ట్రక్ అవ్వకుండా పనిచేయాలంటే ఇలా గుడ్డు తొక్కలు అప్పుడప్పుడు కూడా మనం పడేయకుండా చక్కగా ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని నార్మల్గా మనం ఎలా అయితే మిక్స్ చేస్తామో అలానే మిక్స్ చేసుకొని కొద్దిగా ఇలా మనము చక్కగా క్యాప్తో పాటు మిక్సీ జార్ను కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, మిక్సీ జార్లు అనేవి చాలా చాలా జంగు కానీ మురికి కానీ ఏది పట్టకుండా ఎప్పుడు షార్ప్గా బ్లేడ్లు అనేవి స్ట్రక్ అవ్వకుండా చాలా బాగా పనిచేస్తాయండి. ఒకసారి ట్రై చేయండి. మిక్సీ జార్లు అనేవి మనకు మన్నిక వస్తే రిపేర్ కూడా రాదు. యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే తెలుసుకుందాం. మనలో చాలా మందికి కూడాను వయసుతో సంబంధం లేకుండా ఫేస్ మీద మగ్గు మచ్చలు అనేవి వచ్చేసి మన ఆడవారు కూడాను మెన్సెస్ అయ్యే టైం ముందలైతే మనకి పింపుల్స్ అనేవి బొగ్గల మీద వచ్చేసి అవి తగ్గిన తర్వాత మచ్చల్లాగా ఏర్పడిపోయి ఫేస్ అంతా చాలా అసహ్యంగా కనిపిస్తుంది కదండి.
ఇలా మగ్గు మచ్చలకి లేదంటే నార్మల్ పింపుల్కి పింపుల్స్కి వచ్చే మచ్చల్ని ఈజీగా ఇంట్లో ఎలా తగ్గించుకోవాలి న్యాచురల్ పద్ధతిలో తెలుసుకుందాము. సో దానికి మనము జాజికాయ అనేది మనకు మార్కెట్లో దొరుకుతుంది కదండి. దీన్ని మనం బిర్యానీలు కూడా వేస్తూ ఉంటాము, అందరికీ తెలిసిందే. ఇప్పుడు దీన్ని మచ్చలు తగ్గించడానికి ఎలా ఉపయోగించాలి అనేది అయితే తెలుసుకుందాం. ఎప్పుడైనా కూడాను జాజికాయని మనం ఫేస్ మీద యూజ్ చేయాలనుకునేటప్పుడు సో ఈ విధంగా మనకి ఇంట్లోని సన్నిగొడ్లు కానీ లేదంటే నార్మల్ గరుకుగా ఉండే రాళ్ళు అనేవి ఉంటాయి కదండి, వాటిని మట్టి లేకుండా ముందైతే శుభ్రంగా వాష్ చేసేసుకొని ఆ తర్వాత ఒక టీ స్పూన్ వరకు కూడా మిల్క్ని యాడ్ చేసుకుని ఆ మిల్క్లోనే వీడియోలో చూపిస్తున్న విధంగా జాజికాయని ఈ విధంగా కొంచెం రంగదీసామనుకోండి మనకు ఆ క్రీమీ స్ట్రక్చర్ అనేది వస్తుందండి. ఇదైతే మనకి మగ్గు మచ్చలు అనేవి తగ్గించడానికి లేదంటే నార్మల్గా కూడా మనకి పింపుల్స్ ద్వారా వచ్చే మచ్చలు తగ్గించడానికి కూడా చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా కొంచెం మనకి క్రీమీ స్ట్రక్చర్ వచ్చినంత వరకు కూడాను కొంచెం రంగ తీసేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయాలనేది అయితే తెలుసుకుందాము. ఎప్పుడైనా ఈ మగ్గు మచ్చలకు కానీ మచ్చలు కానీ తగ్గించాలనుకునేటప్పుడు దీన్ని ఒక్కసారి ట్రై చేస్తే మాత్రం మనకి రిజల్ట్ అనేది అయితే రాదండి. వారానికి రెండు మూడు సార్లు దీన్ని ట్రై చేస్తూ ఉన్నాం అనుకోండి, ఈ మచ్చలు అనేవి కూడా మనకు ఖచ్చితంగా తగ్గిపోతాయి. హోమ్ రెమెడీస్ అనేవి కొంచెం లేట్ అయినా కూడాను మనకి రిజల్ట్ అనేవి చాలా చాలా బాగా ఇస్తాయండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మార్కెట్ నుంచి క్రీములు వాడవలసిన అవసరం లేదు. తక్కువ ఖర్చుతోట ఇంట్లోనే ఉండే మగ్గు మచ్చలను అలాగే ఇటువంటి మచ్చలను కూడా ఈజీగా తగ్గించుకోవడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైనా ట్రై చేయొచ్చు. వారానికి రెండు సార్లు పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత నార్మల్ తడిగుడ్డతో కానీ ఫేస్ వాష్తో కానీ ట్రై చేసి కొన్ని రోజులు ఇలా ట్రై చేసి చూడండి. ఫేస్ మీద ఉండే మచ్చలు కానీ మగ్గు మచ్చలు లాంటివి ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా ఈజీగా క్లీన్ అయిపోతాయి. యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే తెలుసుకుందాము. మనకి ఆల్రెడీ ఇప్పుడు సమ్మర్ కదండి. ఈ సమ్మర్లో ప్రతి ఒక్కరు ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే మనం దోస రుబ్బు కానీ ఇడ్లు రుబ్బు కానీ మిక్స్ చేసి వారానికి ఒక్కసారి పక్కన పెట్టేసుకుంటూ ఉంటాం కదండి. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినా కూడాను రెండు మూడు రోజులకే మనకి పులిసిపోయి అస్సలు తినబుద్ధి కాదండి. అలాగే మనకి ఇలా పులిసిపోయిన పిండి వాడడం వల్ల అజీర్ణ సమస్యలు అనేవి వచ్చేస్తాయండి. ఇలా మనం చేసిన పిండి అనేది వారం పది రోజులైనా పులిసిపోకుండా టేస్ట్ చేంజ్ అవ్వకుండా ఉండాలంటే ఒక మంచి చిట్కాని అయితే తెలుసుకుందాం. దీనికోసం తమలపాకులు అనేవి ఇంట్లో రెగ్యులర్గానే ఉంటాయి కదండి. సో ఒక ఫ్రెష్గా ఉండే తమలపాకును తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకొని మనం పిండి రుబ్బేసిన తర్వాత ఇలా కానీ లేదంటే బొమ్మల నుంచి కానీ ఈ ఆకును పెట్టడం వల్ల మనకి చక్కగా వారం రోజులైనా పది రోజులైనా ఫ్రిడ్జ్లోన పిండి అనేది పులిసిపోకుండా టేస్ట్ మారకుండా చక్కగా ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉంటాయి. ఖచ్చితంగా ఈ వేసవిలో అందరికీ యూజ్ అవుతుంది కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
అలాగే
ఫ్రెండ్స్ ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో కనుక యూజ్ అయినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే తెలుసుకుందాం. ప్రతి ఒక్క ఆడవారికి కూడా టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మనలో చాలా మంది ఆడవారికి ఐబ్రోస్ అనేవి చాలా చాలా పలచగా ఉంటాయి కదండి, చూడడం కూడా అస్సలు బాగోవు. అలాగే ఎంత ట్రై చేసినా కూడా అవి గ్రోత్ అనేవి పెరగవు. సో ఇలా ఎంత పలచగా ఉండే ఐబ్రోస్ అయినా లేదంటే కనుబొమ్మలైనా కూడా ఈజీగా నల్లగా ఒత్తుగా దృఢంగా ఏ విధంగా మనము ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవాలనే దానికైతే ఒక మంచి హోమ్ రెమెడీ అనేది తెలుసుకుందామండి. సో దీనికి అందరికీ తెలిసిందంటే ఆముదము. ఆముదం అనేది మన హెయిర్ని బ్లాక్గా, దృఢంగా, స్ట్రాంగ్గా చేయడానికి చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. దీన్ని మనం డైలీ కూడా పడుకునేటప్పుడు హైబ్రోస్కి లేదంటే కొంతమందికి కళ్ళ దగ్గర కూడాను హెయిర్ అనేది ఉంటుంది కదండి, అది కూడా పెరగదనమాట. దీన్ని డైలీ కూడా ఇలా కొంచెం అంటే కొంచెం రెగ్యులర్గా కొన్ని రోజులు అప్లై చేసి చూడండి. సో ఆముదము వల్ల మనకి హెయిర్ అనేది చాలా చాలా స్ట్రాంగ్గా పెరగడమే కాకుండా నల్లగా కూడాను మనకి చాలా చాలా బాగా పెరుగుతుందండి. సో దీనికోసం మనము మార్కెట్లో ఎన్నో క్రీములు కానీ సిరములు కానీ వాడవలసిన అవసరం లేదు. ఎవరైతే ఈ కనుబొమ్మలు కానీ లేదంటే హైబ్రోస్ లాంటివి కానీ పలచగా ఉన్నాయని బాధపడుతున్నారో కొన్ని రోజులు ఆముదాన్ని అయితే ఈజీగా ట్రై చేయొచ్చండి. సో ఎవరైనా ట్రై చేయొచ్చు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. కొన్ని రోజులు ట్రై చేస్తే మీకే మీ ఐబ్రోస్ చేంజింగ్ అనేది కనిపిస్తుంది, యూజ్ అవుతుందంటే ట్రై.
ఇంకా నెక్స్ట్
నెక్స్ట్ టిప్ అయితే తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి కూడా టిప్ చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం రెగ్యులర్ గా యూజ్ చేసే బాత్రూమ్ అనేది ఎంత శుభ్రంగా ఉంచుకున్నా ఏదో రకమైన బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేసి రెగ్యులర్ గా మనం సోపు వాటర్ వాడుతాం కాబట్టి బాత్రూమ్ పార్టీ మీద ఈ విధంగా సోప్ మార్కులు, వాటర్ మార్కులు, అలాగే ఎంత క్లీన్ చేసిన బాత్రూమ్ పార్టీ అనేది ఈ విధంగా ఎల్లో ఇష్గా అయిపోతుంది కదండి. చాలా మంది హార్పిక్ కూడా వాడుతూ ఉంటారు. ఇలా హార్పిక్ అనేది రాకుండా మనకు పనికిరాని వస్తువులతోనే ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో తెలుసుకుందాము. మనలో చాలా మందికి రెండు పూటలు టీ తాగే అలవాటు అయితే ఉంటుంది కదండి. ఇలా టీ తాగేసిన తర్వాత చివరిలో వడబోసిన టీ పొడిని ఇంకెందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాం కానీ చక్కగా క్లీనింగ్ పర్పస్కి దీన్ని బాగా యూజ్ చేసుకోవచ్చు. సో దీన్ని నేనైతే తీసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకున్నానండి. ఆ తర్వాత వేరే బౌల్లోకి ఒక టీ స్పూన్ వరకు కూడా ట్రాన్స్ఫర్ చేసుకున్నాను అనమాట. సో కొంతమంది పలుకులు వాడుతారు టీ పొడిలో, రెండు రకాలు ఉంటాయండి, పొడి వాడుతారు. సో మేమైతే మాత్రం కొంచెం పలుకులది లాంటిది అయితే వాడుతున్నాం ఈసారి, అందుకే కొంచెం మీకు లావుగా కనిపిస్తుంది టీ పొడి అనేది. మీరు నార్మల్దైనా వాడుకోవచ్చు అనమాట. ఆ తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ వరకు కూడా సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు కూడా బేకింగ్ పౌడరు, అలాగే కొంచెం అంటే కొంచెం రెండు మూడు స్పూన్ల వరకు కూడాను వెనిగర్ని అయితే వేసుకోండి. వెనిగర్ వల్ల మనకి బాత్రూమ్ బ్యాడ్ స్మెల్ రాకుండా ఎప్పుడు కూడా నీట్గా బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇందులోనే ఒకటి రెండు గ్లాసుల వరకు కూడా వాటర్ని పోసుకొని ఇందులో మీకు కావాలంటే సర్పను కానీ షాంపూను కానీ లేదంటే ఇలా సోప్ బేసుల్ని విమ్ లిక్విడ్ని కానీ వేసుకోండి. మనకి మురికి జిడ్డు లాంటిది కూడా పోవాలి కాబట్టి బేకింగ్ పౌడర్ అనేది వేసాం కాబట్టి సో బేకింగ్ పౌడర్ అనేది మనకి ఏదైనా జంగు లాంటిది గట్టను ఫామ్ అవ్వకుండా ఈజీగా క్లీన్ అవ్వడానికి సహాయపడుతుందండి. ఇలా మనం తయారు చేసిన మిశ్రమాన్ని వారానికి ఒక్కసారి కానీ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, బాత్రూమ్ మీద ఎల్లో గార మరకలు అనేవి పట్టేస్తాయి కదా, అవన్నీ కూడా చాలా చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. ముఖ్యంగా మనకి దుర్వాసన అనేది రాదు. మళ్ళీ చాలా మంది కూడా హార్పిక్ రెగ్యులర్ వాడకంగా వాడుతూ ఉంటారు. హార్పిక్లో చాలా ఎక్కువ కెమికల్స్ ఉంటాయి కాబట్టి సో అస్సలు వాడకూడదండి. ఎందువల్ల అంటే చిన్నపిల్లలు బాత్రూమ్లు గట్రా యూజ్ చేసేటప్పుడు వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ అనేవి వచ్చేస్తాయి కాబట్టి సో హార్పిక్ బదులు ఇలా మనం న్యాచురల్ పద్ధతిలోన హ్యాపీగా బాత్రూమ్ని క్లీన్ చేసుకోవచ్చండి. బాత్రూమ్లోన ఇలా క్లీన్ చేసి చూడండి, బాత్రూమ్ పార్టీ అనేది ఎప్పుడు కూడాను ఎటువంటి ఎల్లో మరకలు, గార మరకలు అనేవి లేకుండా, దుర్వాసన అనేది లేకుండా చాలా చాలా నీట్గా అయితే ఉంటుంది. ఆ తర్వాత కిందన ఫ్లోర్ మీద కూడా మనకి జంగు అనేది పట్టేసి చుట్టూ కూడా ఉన్న కార్నర్ దగ్గర మనకైతే ఎల్లో ఇష్గా అయిపోతుంది కదండి. ఇవన్నీ కూడా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. నేను మొత్తం కూడా క్లీన్ చేసేసి మీకైతే ఒకసారి చూపిస్తున్నాను. ఇలా వేస్ట్ అనుకునే పడేసే వాటితోటే మన బాత్రూమ్ ఎప్పుడు కూడాను చక్కగా ఎటువంటి బ్యాక్టీరియాలు ఫామ్ అవ్వకుండా, దుర్వాసన రాకుండా అద్దంలాగా కొత్త దానిలా మెరిసేటట్టు చేసుకోవచ్చండి. సో క్లియర్గా వీడియోలో చూస్తున్నారు కదండి, కిందన టైల్స్ అండ్ అలాగే బాత్రూమ్ పోటీ అయితే మనకి ఎల్లో ఇష్గా ఫస్ట్ ఉండేది. సో ఇప్పుడు వాటర్ మార్కలు కానీ, సోప్ మార్కలు కానీ, ఎల్లో మార్కలు కానీ ఏవీ లేవు. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, బాత్రూమ్ ఎప్పుడు కూడా కొత్త దానిలాగా సువాసన భరితంగా మెరిసిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో అయితే టిప్స్. టిప్స్ అన్ని మీకు యూజ్ అయ్యని అనుకుంటున్నాను. టిప్స్ కనుక యూజ్ అయినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you for watching. Bye bye. Take care.